మా ఫార్టీ ఇయర్స్ ఓల్డ్ వాచ్ని అయితే రిపేర్కి ఇచ్చామండి ఈ షాప్లో. వన్ మంత్ కింద ఇచ్చాము. ఇది రిపేర్ అయిందేమో అని చెప్పి తీసుకెళ్దామని వచ్చాము. ఇక్కడ చూడండి ఎన్ని రకరకాల వాచ్లు కనిపించినాయో, అన్ని బెల్ వాచ్లు అనమాట. అవి చూడండి, టైం కరెక్ట్గా వచ్చినప్పుడు అది బెల్ సౌండ్ వస్తుంది. మా చిన్నప్పుడు స్కూల్లో కూడా ఉండేది అనమాట ఇలాంటి వాచ్. అలాగే మా ఇంట్లో కూడా ఉండేది. ఇప్పుడు నాకు ఇవన్నీ వాచ్లను చూస్తే మన చిన్నప్పట్లో మనం అప్పట్లో యూజ్ చేసిన వాచ్లు కూడా ఇక్కడ ఉన్నాయన్నమాట. మన తాతలు ముత్తాతలు యూజ్ చేసిన వాచ్లు కూడా ఉన్నాయి. ఒక్కొక్క వాచ్ అయితే twenty years, thirty years, forty years, eighty years watch కూడా ఉందండి ఇక్కడ, ఓల్డ్ వాచ్. వీటి కాస్ట్ కూడా చాలా ఉంటుంది. ఇప్పుడు మేము రిపేర్ చేపిస్తున్న మా వాచ్కి ఇప్పుడు వాల్యూ అయితే ట్వెల్వ్ థౌజండ్ ఉందంట. అంత కాస్ట్ అనమాట. అప్పట్లో వాళ్ళు తక్కువ రేటుకి కొన్నారు, కానీ ఎంత ఓల్డ్ అయితే అంత కాస్ట్ పెరుగుతుంది. చూడండి ఎన్ని రకాల వాచ్లు ఉన్నాయో. మా వాచ్ అయితే ఫైనల్గా రిపేర్ కాలేదండి. ఇంకొక టూ డేస్ అయితే టైం తీసుకుంటా అన్నాడు. సరే అని చెప్పి మేమైతే రిటర్న్ వచ్చేసినాము.